పిఠాపురం మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ ఆదేశాల మేరకు వెల్దుర్తి గ్రామంలో ఉదయం 6 గంటల నుండి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేసిన గ్రామ సర్పంచ్ సూర్యప్రసాదరావు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే 1000 రూపాయలు పెంచుతానని హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు 7000 రూపాయలు పెన్షన్దారులకు ఇవ్వటం జరిగిందని గ్రామ సర్పంచ్ సూర్యప్రసాదరావు అన్నారు.
వెల్దుర్తి గ్రామ సర్పంచ్ నేను. వెల్దుర్తిలో ఈరోజు మన బాబు గారు ఏ రకంగా హామీ ఇచ్చారో, గత 3 నెలల నుంచి ఆయన మాట అన్నా కాడి నుంచి 3000 పెంచి ఈ రోజున 4000 పెన్షను, ఆ 3000 4000 కలిపి
7000
కలిపి ఈ పెన్షన్లో ఈరోజు మొత్తం గ్రామం అంతా ఇవ్వడం జరుగుతుంది. 7000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదే రానున్న కాలంలో ఈ